జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో టికెట్లొల్లి తారా స్థాయికి చేరుకుంది. త్వరలో ఇక్కడ బై ఎలక్షన్ కు సంబంధించి నోటిఫికేషన్ వెలువడే అవకాశాలున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ అభ్యర్థిని ప్రకటించకపోవడంతో టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న నేతలు రచ్చకెక్కుతున్నారు. టికెట్ ఆశించిన వారిలో కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి అజారుద్దీన్ కు ఎమ్మెల్సీ ఆఫర్ ఇచ్చి పోటీ నుంచి తప్పించినప్పటికీ టికెట్ రేసులో అజారుద్దీన్ తర్వాత బలమైన అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్ కు టికెట్ రాకుండా అదే సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ వేసిన అభివృద్ధి పాచిక బలంగా పారింది.
దీంతో టికెట్ విషయం అధిష్టానం చూసుకుంటుందని ప్రకటించి అప్పటికే ముగ్గురు మంత్రులకు బాధ్యతలు అప్పగించిన సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ ముగ్గురు పేర్లు ఇవ్వాలని తాజాగా ఆదేశాలు ఇవ్వడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. అయితే టికెట్ రేసులో ఉన్న ఈ నేతలు నియోజకవర్గాల్లో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుని తమ ఉనికిని చాటుకుంటున్న విషయం తెలిసిందే. రహమత్ నగర్, కార్మిక నగర్ కూడలిలో దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ TPCC working president Anjan Kumar Yadav ఫ్లెక్సీని గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఫోటో లేదన్న అక్కసుతో కార్పొరేటర్ వర్గీయులే దాన్ని చించేశారని ఆ వర్గం నేతలు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మాజీ ఎంపీ అనుచరులు సోషల్ మీడియా వేదికగా వాపోతున్నారు. అయితే ఫ్లెక్సీ వివాదంపై స్థానిక మధురానగర్ పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసు నమోదు కాలేదు. జూబ్లీహిల్స్లో ఎన్నికలకు ముందే టికెట్ ఫైట్ వేడెక్కిపోతుంది. Original Congress versus duplicate Congress అంటూ సామాజిక మాధ్యమాల్లో కొత్త వార్ మొదలైంది. నిజానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఈ నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు కాంగ్రెస్ మా గ్రూప్ తగాదాలు, ఆధిపత్య పోరే ఎక్కువగా నడుస్తున్నది. ఇక అభివృద్ధి కార్యక్రమాలంటూ బయటికి ఆర్భాటం చేస్తున్న ముగ్గురు మంత్రులు 3 నెలలుగా ముగ్గురు నేతలను బుజ్జగించే పనిలోనే నిమగ్నమయ్యారు. అయితే సయోధ్య ఎంతకీ సాధ్యపడకపోవడంతో వారు కూడా చేతులెత్తేసే పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజల్లో కూడా అసలు కాంగ్రెస్ నేతలెవరు, డూప్లికేట్ కాంగ్రెస్ నేతలు ఎవరు అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తమ నేత ఫ్లెక్సీని చించివేసిన కార్పొరేటర్ వర్గీయులు డూప్లికేట్ అని, వారు భూ కబ్జాలు, ఇల్లు కడితే వసూళ్లు, బెదిరింపులు చేస్తూ ఒరిజినల్ కాంగ్రెస్ నేతలపై అక్రమ కేసులతో భయాందోళనలు సృష్టిస్తున్నారని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చేయడంతో అవి వైరల్ అవుతున్నాయి. మితిమీరిపోతున్న వీరి ఆగడాలతో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం కష్టమని, వేరే పార్టీ నుంచి వచ్చిన ఈ కార్పొరేటర్ను తక్షణమే సస్పెండ్ చేయాలని సొంత పార్టీ నేతలే సామాజిక మాధ్యమాల వేదికగా డిమాండ్ చేస్తుండటం విశేషం.